రైతు మహోత్సవ కార్యక్రమం మనకి రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ వాళ్ళు కండక్ట్ చేస్తూ ఉన్నారు. దీంట్లో వ్యవసాయము మరియు అనుబంధ రంగాలకు సంబంధించిన ఇష్యూస్ అనేది మనకి సైంటిస్టుల నుంచి అవగాహన కల్పించడము, వాళ్ళ నుంచి సెషన్స్ మూడు రోజుల పాటు కూడా ఈ అగ్రికల్చర్ అవ్వచ్చు, యానిమల్ హస్బెండరీ, హార్టికల్చరు, ఫిషరీస్ అన్నిటికీ సంబంధించినవి సైంటిస్ట్ వాళ్ళకి సెషన్స్, అదేవిధంగా సక్సెస్ఫుల్ ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకొని ఇప్పుడు నూతన పద్ధతులు కానీ, కొత్తగా వస్తున్న సీడ్స్, సేంద్రియ ఎరువులు, ఈ పంట సాగులో వస్తున్న రీసెంట్గా వచ్చిన శాస్త్ర సాంకేతిక రంగాల్లో వచ్చిన మార్పులు అవన్నీ కూడా ఫార్మర్స్కి తెలియచేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఇది ఫార్మర్స్తో ఇంటరాక్టివ్ ప్రోగ్రామ్ లాగా కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా రైతులు కూడా ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళు వాళ్ళకి సంబంధించిన ఈల్డ్ పెంచుకోవడానికి కావచ్చు, లేదు అంటే మనకి సాయిల్కి సంబంధించిన ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా వాళ్ళ డౌట్స్ క్లారిఫై చేసే విధంగా ఈ మూడు రోజులు సదస్సు అనేది ఏర్పాటు చేశాము. సో అదేవిధంగా ఇంటరాక్షన్ ప్రోగ్రామ్తో పాటు మనం స్టాల్స్ కూడా నూట ముప్పైకి పైగా స్టాల్స్ అరేంజ్ చేయడం జరిగింది. దీంట్లో కూడా మనకి ఈ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్, అదేవిధంగా విశ్వవిద్యాలయం నుంచి సైంటిస్టులు కావచ్చు, అదేవిధంగా మనకి యాంత్రీకరణకి సంబంధించిన స్టాల్స్ కూడా మనము పెట్టడం జరిగింది. సో దీంట్లో రైతులు రీసెంట్గా వచ్చిన ఏవైతే మార్పులు ఉన్నాయో వ్యవసాయ రంగంలోని, సో ఈ రీ ఎమర్జింగ్ టెక్నాలజీస్ని కూడా ఫార్మర్స్ అడాప్ట్ చేసుకోవాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ మూడు రోజుల పాటు నిజామాబాద్ జిల్లాలో ఈ రైతు మహోత్సవ కార్యక్రమం అనేది ఎస్వెల్ నిజామాబాద్తో పాటు జగిత్యాల, నిర్మల్ మరియు సిరిసిల్ల జిల్లా రైతులు కూడా పాల్గొనే విధంగా ఇక్కడ మనము చర్యలు తీసుకోవడం జరిగింది. వచ్చిన రైతులకు కూడా ఇబ్బంది లేకుండా మనము డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్, అదేవిధంగా లంచ్ కూడా ఏర్పాటు చేశాము. మనకి వర్క్షాప్ కూడా క్లోజ్డ్ మనము జర్మన్ హ్యాంగర్లోనే విత్ మనకి టెంపరేచర్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి దానికి తగ్గట్లుగా మనం కూడా ఏసీస్, కూలర్స్ని కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
సార్ మండల్.
మనకి రైతులతో పాటు అధికారులు అంటే.